హలో, అందరూ బాగున్నారా? నువ్వులతోటి పచ్చడి చేయబోతున్నాను, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చేసేయండి, ఆలస్యం ఎందుకు. ఫస్ట్ నువ్వులు తీసుకున్నాను, ఒక 100 గ్రాములు. 100 గ్రాముకి పావు కిలో పైనే పడతాయి టమోటాలు, పావు కిలో కానీ పావు కిలో ఎక్కువగా. నువ్వులు తీసుకొని ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయకుండా సిమ్లో పెట్టుకొని దగ్గర ఉండి ఇట్లా మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఉండాలి, మాడకుండా. ఇలా కలిదిప్పుకున్నాక ఇదిగోండి ఇలా వచ్చేసిద్ది, ఈ కలర్లోకి రావాలి. ఇలా వచ్చినాక తీసి పక్కన పెట్టుకొని వేరే ప్లేట్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి చల్లారినాక. అదే బాండీలోనే టమోటాలు వేసి ఆయిల్ వేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఆ టమోటాలు కొంచెం మెత్తబడ్డాక, టమోటాల నుంచి నీరు వచ్చినాక పచ్చిమిరపకాయలు, ఆ పచ్చడికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మగ్గినాక టేస్ట్కి తగ్గ చింతపండు, ఆ పచ్చడికి తగ్గ పసుపు చిటికెడు వేసుకోవాలి. అదిగోండి అలా వేసుకున్నాక చింతపండు వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, మరింత పెరిగిద్ది టేస్ట్. అవి కూడా మగ్గబెట్టుకొని ఆ నీరంతా పోయేదాకా మగ్గబెట్టుకోవాలి. అలా ఉడికినాక టమోటాలు కొత్తిమీర సన్నగా తరిగింది వేసుకోవాలి. అది కూడా కొంచెంసేపు ఉడికినాక ఆ నీరంతా పోయేదాకా ఉంచుకొని అది చల్లారినాక, ఈ టమోటాలు ఇవన్నీ చల్లారినాక మనం నువ్వులు వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి పొడి చేసుకోవాలి. అవి పొడి చేసుకొని నువ్వు టమోటాలు కూడా మగ్గబెట్టుకున్నవి అది పొడి వేసుకున్నాక దాంట్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా అయినా వేసుకోవచ్చు, రోట్లో ఉంటే రోట్లో అయినా నూరుకోవచ్చు, బాగుంటుంది. రుచికి తగ్గ ఉప్పు, జీలకర్ర, దీంట్లోనే చిన్నులపాయలు కూడా వేయచ్చు, నేను వేయలేదు, పోపులో వేసుకుందామని. సలసలా కాగినాక ఆయిల్ ఇట్లా తిరుగుమాత గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, చిన్నులపాయలు వేసుకొని ఇలా పచ్చట్లో వేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.